నమస్తే, నేను మీ సతీష్. మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది అనేటువంటి వార్తలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే ఇప్పటికే పెద్ద తలకాయలు అందరూ కూడా అరెస్ట్ అయినటువంటి పరిణామం, అటు కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి మొదలుకొని ఇటు గోవిందప్ప బాలాజీ వరకు, మరి వాళ్ళందరినీ కూడా పోలీసులు కస్టడీలోకి తీసుకోవటం, మూడు రోజుల విచారణ జరగటం, మరి ఇందులో మరికొందరు కీలక వ్యక్తులు పెద్ద తలకాయల పేర్లు బయటకు వచ్చినాయి అనేటువంటి ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి క్రమంలో మరి మద్యం కుంభకోణం కేసులో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిస్థితులకి దారితీసే అవకాశం ఉంటే ఉండే అవకాశాలు ఉన్నాయనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మద్యం కుంభకోణం కేసు మరి అది ఎప్పుడు చర్చలోకి వచ్చినా రోజుకొక ట్విస్ట్ లాగా కనిపిస్తూ ఉంది. మొదటేమో అసలు ఎవరికీ తెలియని వ్యక్తి కేసిరెడ్డి రాజ్, అతని పేరు Vijayasai Reddy బయట పెట్టడం, ఇంకా అక్కడి నుంచి తీగలాగితే డొంకంతా కదిలినట్టు జగన్మోహన్ రెడ్డి సీఎంఓలో ఓఎస్డీగా పనిచేసినటువంటి అటు Krishna Mohan Reddy, ధనుంజయ రెడ్డిలతో పాటు గోవిందప్ప బాలాజీ వరకు వెళ్ళింది. ఇప్పుడు మరో రెండు పెద్ద తలకాయల పేర్లు అంటున్నారు. ఎవరు వాళ్ళు, ఏంటి అసలు పూర్తిగా?
అంటే ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద స్కామ్ లిక్కర్ స్కామ్. భారతదేశంలోనే పెద్ద స్కాముల్లో ఒక స్కామ్ లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరగటం, దానివల్ల ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్టలు మంటగలపటం జరిగిపోయినాయి. ఈ లిక్కర్ స్కామ్ గురించి మనం ఎప్పటికప్పుడు చాలా సందర్భాల్లో అప్డేట్స్ వీడియో చేసుకొని విశ్లేషణ చేసుకున్నాం. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి మనం ఒకసారి చూసినట్టయితే మీరు ప్రస్తావించినట్టుగా ఒక గొప్ప మలుపు ఎక్కడ తిరిగిందంటే ఏటూగా ఉన్న Vijayasai Reddy గారు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు ప్రస్తావించడం దగ్గర నుంచి కొత్త మలుపు తిరిగింది. రెండో మలుపు ఎక్కడంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవ్వటం అనేది ఇంకొక కొత్త పెద్ద మలుపుగా చెప్పవచ్చు. మూడో టర్నింగ్ ఎక్కడ జరిగిందంటే జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవులుగా చెప్పబడుతున్న Krishna Mohan Reddy, బాలాజీ గో గోవిందప్పను, తర్వాత Dhanunjaya Reddy, వీళ్లను విచారించినప్పుడు కొన్ని కొత్త విషయాలు వెలుగులోకి వచ్చినాయి. రెండో అంశం, దీన్ని బేస్ చేసుకొని జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి టీడీపీ మనిషి, విజయవాడ టీడీపీ ఎంపీకి బగ్గ వ్యాపార సంబంధాలు ఉన్నాయి, ఆయన అసలు మాకు సంబంధమే లేదన్నాడు.
టీడీపీ ఎంపీ వ్యాపార భాగస్వామి,
మరి సంబంధమే లేకపోతే ఆయనని ఈయన హయాంలో IT అడ్వైజర్గా ఎందుకు నియమించారో? టీడీపీ మనిషి కదా, అప్పుడు టీడీపీ మనిషి కాదా? అప్పుడు కూడా టీడీపీ మనిషే కదా, మరి ఎందుకు నియమించారు అంటే ఇప్పుడు అరెస్ట్ అయ్యేసరికి టీడీపీ మనిషి అని చెప్పి పక్కన డిటాచ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రెండోది, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ ఇంతకంటే నోరు విప్పితే అదే నా చివరి క్షణం అని అన్నాడు. దాని మీనింగ్ ఏంటి? మూడోది, గోవిందప్ప బాలాజీకి మాకు సంబంధమే లేదన్నాడు. సంబంధం లేదు అంటే ఎట్లా? భారతీయ సిమెంట్లో హోల్ టైం డైరెక్టర్ అయినా ఈ రోజుకు కూడా, మరి సంబంధమే లేదంటే అంచా భారతీయ సిమెంట్కి ఈయనకి సంబంధం లేకపోయి ఉండొచ్చు,
అసలు సంబంధం లేకపోతే ఎందుకు గగ్గోలు పెడుతున్నారు వీళ్ళు?
సంబంధం లేకపోయి ఉండొచ్చు, అది భారతిరెడ్డి గారిది అయి ఉండొచ్చు. మూడోది, Vijayasai Reddy గారు చెప్పిన మాట నేను చెప్తా, అసలు లిక్కర్ స్కామే జరగలేదని వాళ్ళు అంటున్నారు కదా, మరి ఈ మాటలు ఎందుకు? అసలు స్కామే జరగనప్పుడు వీళ్ళు ఎందుకు ఆందోళన, ఈ ఈ డిస్కషన్ ఎందుకు, ఈ ఇట్లా మాట్లాడటం వలసిన అవసరం ఏంటి? స్కామే జరగలేదని అంటున్నారు కదా. ఇప్పుడు తీగలాగితే డొంక కదిలింది అని నేను అన్న కానీ డొంక కదులుతుందని అయితే చెప్పొచ్చు. రెండోది, పూర్తి స్థాయిలో చివరాఖరికి వచ్చింది. జగన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు అని నేను అనలేను, కానీ సెమీఫైనల్ స్టేజ్కి అయితే వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు తేల్చవలసిన అంశం ఎక్కడుందంటే ముడుపులు ఎన్ని రకాల సిస్టమ్ ద్వారా ఎక్కడి నుంచి ఎవరు ముడుపులు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి రోల్ ఏంటి, ఈ ముగ్గురు పాత్ర ఏంటి, అంతవరకు ఒక క్లారిటీ వచ్చింది. ఈ కలెక్షన్ చేసిన సొమ్ము ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎలక్షన్లో పబ్లిక్కి పంచిన మనీ ఈ మద్యం సొమ్ము ద్వారా సంపాదించిన మనీ అని వెలుగులోకి వచ్చింది. ఇది కొత్త ట్విస్ట్గా చెప్పొచ్చు. ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలులో ఎంపీగా పోటీ చేశాడు. వాళ్ళ కొడుకు చంద్రగిరిలో ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఈయన ఎంపీగా పోటీ చేయవలసి వచ్చింది. సరే, పోటీ చేయవలసి వచ్చినప్పుడు ఈయనకి ఒంగోలులో మరి మాగుంట శ్రీనివాసరెడ్డి గొప్ప ధనికమైన వ్యక్తి. సో ఈయన పోటీ చేశాడు, ఓడిపోయాడు. సో ఈయనకి పోటీ చేయమని జగనన్న చెప్పాడు కాబట్టి మరి ఈయనకి సంబంధించిన ఆ మనీ, రిక్వైర్డ్ మనీ, మద్యం స్కామ్లో నుంచి వచ్చిన మనీ ఇక్కడికి డైవర్ట్ అయిందని చెప్పి వెలుగులోకి వచ్చింది. ఇది ఎట్లా వచ్చింది? కసిరెడ్డి రాజశేఖర రెడ్డి డ్రైవర్ శ్రీకాంత్ రెడ్డి హైదరాబాద్ నుంచి సూర్యాపేట దాకా ఒక ఒక ఫేజ్ ఫేజ్ వన్ అది. అక్కడి నుంచి ఈ Chevireddy Bhaskar Reddy driver A R constable Giri ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయటం, అక్కడి నుంచి అది ఒంగోలుకి వెళ్ళటం, ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది. అప్పట్లోనే ఎనిమిది కోట్లు పట్టుకున్నారని వార్త వెలుగులోకి వచ్చింది. సరే, వీళ్ళు దానికి జస్టిఫికేషన్, క్లారిఫికేషన్, రిప్లై ఇచ్చారు, అది వేరే విషయం. ఇప్పుడు మూడు వందల యాభై కోట్లు అందులోకి తరలించారని ఒక వార్త వస్తుంది. దాంతోపాటుగా రాయలసీమ ప్రాంతంలో ఉన్న ఇంకొక ఇద్దరు ఎంపీలకు పోటీ చేసిన వాళ్ళకు కూడా ఈ డబ్బు చేరింది అని వార్తలోకి వస్తుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుకోకుండా నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి మద్యం కేసులో నన్ను అరెస్ట్ చేస్తారు, ఇంట్లో కూడా చెప్పేశాను నేను, నేను తయారున్నాను, ఎప్పుడైనా వచ్చి అరెస్ట్ చేయొచ్చు, నేనేం పారిపోనా అన్నాడు. ఎందుకు అట్లా అనవలసి వచ్చింది? అంటే తప్పు చేశావని తెలుసు కాబట్టి అట్లా అనవలసి వచ్చిందా? వాళ్ళ డ్రైవర్ని అరెస్ట్ చేసి అరెస్ట్ చేయలేదు, విచారణకి పిలిస్తే విచారణ చేస్తూ ఉంటే ఈయన ఎందుకు ఈ విధంగా నన్ను కూడా అరెస్ట్ చేస్తారని ఈయన ఎందుకు వాలంటరీగా అడ్మిట్ అవుతున్నాడు అంటే ఈయన చేశాడని ఈయనకి తెలుసు కాబట్టి, అంతే కదా. ఇప్పుడు మీరు అన్నట్టుగా జగన్ రెడ్డి గారికి కజిన్స్గా చెప్పబడుతున్న వైఎస్ సునీల్, ఇంకో అనిల్, వీళ్ళిద్దరూ జగన్ రెడ్డి గారికి కజిన్స్.
వైఎస్ అనిల్ రెడ్డి.
వీళ్ళు ఈ మూటలు ఆ కోటకి చేర్చే ప్రయత్నం చేశారు అని, దానికి గోవిందప్ప బాలాజీ షెల్ కంపెనీసో, సూట్ కేస్ కంపెనీసో, బినామీ కంపెనీసో, పేపర్ కంపెనీసో, రకరకాల కంపెనీల ద్వారా, అందులో ఆయన ఎక్స్పర్ట్ కాబట్టి, చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి రూటింగ్ చేసి గోల్డ్ రూపంలో, వస్తు రూపంలో ఈ విదేశాలకు కొంత, ప్యాలెస్కి కొంత, ఈ జగన్ రెడ్డి గారి కజిన్స్గా చెప్పబడుతున్న అనిల్, సునీల్ సహకరించారని ఇంకొక ట్విస్టు. సో వీళ్ళు నిజంగా సహకరించలేదు, ఈ కేసులో సంబంధం లేదు అని అనుకుంటే ఎందుకు దొరకకుండా తప్పించు తిరుగుతున్నారు? విచారణకి హాజరై నిర్దోషత్వాన్ని నిరూపించుకొని కడిగిన ముత్యంలాగా బయటికి రావచ్చు కదా అందరూ. ఎందుకు ఎందుకు ఈ నాటకాలు ఆడుతున్నారు? దొరకకుండా ఉండవలసిన అవసరం ఏంటి? ఎందుకు ఆందోళన పడుతున్నారు? ఎందుకు ముందుగానే స్టేట్మెంట్స్ ఇస్తున్నారు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఇంకొకరు కానీ, జగన్ రెడ్డి గారు కానీ ముందుగానే ఎందుకు స్టేట్మెంట్ ఇస్తున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి ఈ మధ్య కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, లిక్కర్ కేసులో అరెస్ట్ చేయవచ్చు అని. జగన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు చేస్తే చేసుకొని, అబ్బా జైలు మాకేమన్నా కొత్త అంటాడు. కరెక్టే, జైలు కొత్త కాదు ఆయనకి, ఇప్పటికే కావాల్సిన కేసులు ఉన్నాయి, అలిగేషన్స్ ఉన్నాయి, బెయిల్ జీవితం గడిపిస్తున్నాడు పన్నెండు సంవత్సరాల నుంచి, చరిత్రలో గొప్ప హిస్టరీ ఉంది ఆయనకి కదా.
అటువంటప్పుడు వీళ్ళు ఈ కేసు ఏమి లేదన్నప్పుడు ఎందుకు ఇట్లా కంగారు పడుతున్నారు? ఈ ఇద్దరు జగన్ రెడ్డి గారి కజిన్స్గా చెప్పబడుతున్నారు, ఎందుకు దోబూచులాట తప్పించుకు తిరుగుతున్నారు? అటెండ్ అవ్వచ్చు కదా విచారణకి. సో ఇప్పుడు తేలవలసిన అంశం ఏంటంటే వీళ్ళిద్దరి ద్వారా కోటలోకి లేకపోతే విదేశాలకి ఎట్లా చేరిని అనే స్టేజ్లో ఇప్పుడు విచారణ ఉంది. అది దొరికినప్పుడు అంతిమ లబ్ధిదారులు వీళ్ళైతే కాకపోయి ఉండవచ్చు. మరి ఆ బిగ్ బాస్ ఎవరనేది, కిక్ బ్యాక్స్ ఎక్కడికి వెళ్ళినాయి అనేది ఇంకా కొద్ది రోజుల్లో విచారణ పూర్తి స్థాయిలో అయిపోయినప్పుడు తెలిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ లోపు వీళ్ళు కంగారు పడకుండా విచారణకు అటెండ్ అయితే వాస్తవాలు వెలుగులోకి వస్తాయి కదా.
అయితే సార్, ఇక్కడ ప్రధానంగా మీరు అన్నట్లు మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో కూడా మనం చూసాం. మరి ఎందుకో మద్యం కుంభకోణం అనేటువంటి ఈ కేసు మీద దాదాపు గంటన్నర ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అన్ని అంశాలు చెప్పారు, కానీ ఒక్క అంశాన్ని మాత్రం ఆయన ఎందుకో ప్రస్తావించట్లేదు. అసలు డిజిటల్ పేమెంట్స్ ఎందుకు తీశారు? మరి ఆ విషయం మీద ఎవ్వరూ కూడా అసలు అటు వైసీపీ నాయకులు కానీ, సాక్షి మీడియా కానీ, సాక్షి పత్రికలో కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కానీ డిజిటల్ పేమెంట్ ఎందుకు తీసేశారు అన్నది చెప్పకుండా స్కామే లేదు, స్కామే లేదు, ఇది కావాలని రాజకీయ కక్ష అండాన్ని ఎలా చూడాలి?
స్కామ్ లేదు అని అనుకుంటే మీరు అన్నట్టుగా చదువున్నా చదువు లేకపోయినా రూపాయి టెన్ రూపీస్కి కూడా డిజిటల్ పేమెంట్ జరుగుతున్న ఈ రోజుల్లో మద్యం దుకాణాల్లో ఓన్లీ క్యాష్ పేమెంట్ ఎందుకు జరిగింది అనేది చిన్న లాజికల్ లీగల్ క్వశ్చన్ అని కానీ లాజికల్ క్వశ్చనే కదా అది. రెండోది, ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా ఆర్డర్స్ ఇవ్వవలసి ఉంటే మాన్యువల్ సిస్టంలో ఆర్డర్ ఇవ్వవలసిన అవసరం ఏంటి? నాలుగోది, డిస్టిలరీస్ వీళ్ళు స్థాపించిన డిస్టిలరీస్, మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేని డిస్టిలరీసు, ఎస్పీవై ఆగ్రో కావచ్చు, ఆదాన్ డిస్టిలరీస్ కావచ్చు, లీలా డిస్టిలరీస్ కావచ్చు, వీటికి మాత్రమే ఎందుకు ఆర్డర్ ఇచ్చారు? నాలుగోది, Vijayasai Reddy గారు చెప్పినట్టుగా ఈ వంద కోట్లు అరబిందో నుంచి వీళ్ళకి ఇప్పించి డిస్టిలరీ స్థాపించి మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేకుండా వేరే దగ్గర నుంచి తీసుకొచ్చి ఎందుకు పెట్టవలసి వచ్చింది? ఆ డిస్టిలరీస్ ద్వారా ఎవరు లబ్ధి పొందారు? ఇంకొకటి, మద్యం పాలసీ ఫ్రేమ్ అయింది అక్టోబర్ నవంబర్ అయితే దాని తర్వాత నెక్స్ట్ మంత్లో స్థాపించబడిన ఈ డిస్టిలరీసు ఎందుకు ఆర్డర్ ఇచ్చారు? తర్వాత ఆ డిస్టిలరీస్ అడ్రస్ ఎక్కడుంది? డీకార్ట్ సంస్థ ఎవరిది? ఇవన్నీ అంశాలు ఒకదానికొకటి లింకు ఉన్న అంశాలు. ఇంకొక అంశాలు కూడా చాలా వెలుగులోకి వచ్చినాయి. ఈ Krishna Mohan Reddy వాళ్ళ కొడుక్కి సంబంధించి ఒక ఎనిమిది కంపెనీలు పెట్టారు. అవి కూడా paper companies, suitcase companies. ఆ కంపెనీలో నుంచి ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, ఎందుకు జరిగినాయి? ఇవన్నీ విషయాలు డాక్యుమెంటరీ టెక్నికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి పోలీసులు విచారణ సంస్థ నుంచి తప్పించుకునే అవకాశం లేదు కాబట్టి వీళ్ళు స్కామే జరగలేదని ఒక పక్కన చెప్తూ రెండో సైడు అరెస్ట్ చేస్తారా చేసుకోండి. ఈ ద్వంద్వ వైఖరి కొద్దిగా ఆందోళనతో కూడిన టెన్షన్ వల్ల వచ్చిన ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నారో అని నాకు అనిపిస్తూ ఉంది.
Thank you.